అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేషన్ కార్డులపై కొత్త రూల్స్, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి రేషన్ కార్డులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేషన్ కార్డులపై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రజలకు మరో రెండు నెలల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. కుటుంబాల వార్షిక ఆదాయం ఆధారంగానే కార్డులు ఇచ్చేందుకు కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆదాయ పరిమితి తగ్గించాలా, ఉన్నదాన్ని కొనసాగించాలా అన్నదానిపై కమిటీ చర్చిస్తుంది. ఇక పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిహెచ్ఎస్ చౌహాన్ నేతృత్వంలో గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఏపీలో అమల్లో ఉన్న విధానాలను ఇప్పటికే అధ్యయనం చేయగా నివేదికను ఉపసంఘానికి అందించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక పౌర సరఫరాల వస్తువుల కోసమే కాకుండా పలు సంక్షేమ పథకాల్లోనూ వినియోగిస్తున్నారు రేషన్ కార్డులను. ఈ నేపథ్యంలో ఆదాయ పరిమితి నిర్ధారణ విషయంలో కొత్త రేషన్ హెల్త్ కార్డుల జారీపై నియమించిన మంత్రివర్గం ఉపసంఘం పలు మార్పులు చేయనుంది. ఈ మేరకు గ్రామీణ ప్రాంతాల్లో ఒక లక్ష యాభై వేలు చొప్పున, అలాగనే అర్బన్ ప్రాంతాల్లో రెండు లక్షల లోపు ఆదాయాన్ని కార్డుల జారీకి ప్రాతిపదికన తీసుకోనున్నారు. ఇక భూమి విస్తీర్ణం అయితే మూడు పాయింట్ ఐదు ఎకరాలు, మాగానికి అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు ఉండాలని నిబంధన పెట్టనున్నారు. ఇక తెలంగాణలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల కార్డులుండగా వాటి పరిధిలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది సభ్యులైతే ఉన్నారు. వీటిలో ఐదు పాయింట్ అరవై ఆరు లక్షలు అంత్యోదయ, అలాగనే ఐదు వేల నాలుగు వందల పదహారు కార్డులు అన్నపూర్ణ పథకాల కింద ఉన్నాయి. ఇక కార్డుల జారీకి వార్షిక ఆదాయాన్ని అర్హతగా పరిగణిస్తున్నారు. ప్రస్తుతం గ్రామీణ అలాగనే అర్బన్ ప్రాంతాలకు వేరువేరుగా ఆదాయ పరిమితి ఉండగా కొత్తగా జారీ చేయనున్న విధి విధానాల్లోనూ అవే కొనసాగించే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటిన నిర్వహించే తుది సమావేశంలోపు తుది నిర్ణయం వెల్లడించనున్నారు.